ఇద్దరు ప్రాణ స్నేహితులు. ఒకరంటే మరొకరికి చాలా ఇష్టం. ఏ పని చేసినా ఒకరికొకరు తోడు లేకుండా చేసేవాళ్లు కాదు. వాళ్ళు పక్కపక్క ఇంట్లోనే ఉండేవాళ్లు. కాని ఇద్దరూ ఒకే దగ్గర తింటూ పడుకునేవారు. ఒకరోజు కృష్ణ ఇంట్లో తిని పడుకుంటే మరుసటి రోజు రాఘవుడి ఇంట్లో తిని పడుకునేవారు. ఒకసారి రాఘవ్కి చాలా జ్వరం వస్తుంది.
అమ్మా, నాకు చాలా చలేస్తుంది. నాకు తోడుగా కృష్ణుని పిలవ్వా, వాడుంటే నాకు ధైర్యంగా ఉంటుంది.
వాళ్ళ అమ్మ వెళ్ళి కృష్ణని పిలుచుకుని వస్తుంది.
ఏమైందిరా రాఘవా? జ్వరం వచ్చిందిరా. నాన్నగారు ఇప్పుడే వైద్యుడి దగ్గరికి వెళ్ళారు ఔషధం తీసుకొని రావటానికి.
ఆ రోజంతా కృష్ణ కదలకుండా తన దగ్గరే ఉంటూ తనకి మంచి చెడు చూసుకుంటూ జ్వరం తగ్గిన తర్వాత వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్తాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక
ఏదైనా పని చేసుకుంటే మంచిది. ఇంకా ఎన్ని రోజులురా ఇలా ఏ పని లేకుండా ఉంటాం? నీ మాటకి నేనెప్పుడైనా కాదన్నానా? నువ్వెలా అంటే అలానే చేద్దాంరా.
అలా పని కోసం వెతుకుతూ వెళుతూ ఉండగా మార్గమధ్యంలో వాళ్ళకి ఒక మూట దొరుకుతుంది.
ఒరేయ్, ఇక్కడేదో మూట పడిపోయిందిరా. తీరా అదేంటో చూద్దాం. ఆగరా, మూట ఎవరో పడేసుకున్నట్టుగా ఉన్నారు. ఎందుకు మనం తీసి చూడ్డం? ముందు పడేసుకున్న వాళ్ళ కోసం వెతుకుదాం, దొరక్కపోతే అప్పుడు తీద్దాం
అని చెప్పి అక్కడ కొంతసేపు వెతుకుతారు. కాని ఎవరూ కనిపించరు. అక్కడే నిలబడి,
ఎంతగా తిరుగుతున్నావురా, కానీ ఎవరూ కనిపించడం లేదు. అసలు ముందిందులో ఏముందో చూద్దాంరా. ఏవైనా పనికిరాని వస్తువులు మూటగట్టి పడేశారేమోగా, తీస్తేనే కదరా మనకు తెలుస్తుంది. నిజమేరా నువ్వు చెప్పింది.
అలానే మూట తెరిచి చూసేటప్పటికీ అందులో చాలా డబ్బులు అలాగే బంగారం ఉన్నాయి. ఆ డబ్బులు కూడా ఒక్కొక్క నోటు మడత పెట్టి ఉన్నాయి. మరియు బంగారమైతే చిన్న చిన్న వస్తువులుగా ఉన్నాయి. అవి చూస్తుంటే ఎవరైనా కష్టపడి సంపాదించి దాచుకున్న మూట పడేసుకున్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది.
మన ఊరు పెద్ద మనిషి భూపతి గారు ఉన్నారు కదరా, ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చేద్దాం. ఎవరైనా పోగొట్టుకుంటే ఆయనే దగ్గరుండి చూసుకుంటారు. ఒరే, ఆ పెద్ద మనిషి చాలా స్వార్థపరుడ్రా, మనకి తెలిసిందేగా. ఇంత డబ్బులు చూశాడంటే వాడు ఖచ్చితంగా పోగొట్టుకున్న వాళ్ళకి మాత్రం ఇవ్వడు, వాడే తీసుకుని దాచుకుంటాడ్రా. మరి ఎవరికీ కనబడకుండా ఇది మన దగ్గరే దాచిపెడదాం. అందర్నీ అడిగి వెతికి మరీ తెలుసుకొని ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ దగ్గరికి దీన్ని తీసుకొని వెళ్ళి ఇచ్చేద్దాం. సరేరా, అయితే దీన్ని ఎక్కడ దాచిపెడదాం? ఎక్కడో ఎందుకురా, మన తోటలో ఉన్న మర్రి చెట్టు పొద కింద దాచిపెడదాం. అక్కడికైతే మనం తప్ప ఇంకెవ్వరూ వెళ్ళలేరు.
ఇలా కొన్ని రోజులు గడిచాక వీళ్ళు ఎంత వెతికినా ఎవరిని అడిగినా మేమైతే ఏ ధనమూ పోగొట్టుకోలేదు అనేవాళ్ళు. కానీ ఇంత ధనం చూడగానే కృష్ణుడికి ఆశ కలుగుతుంది.
ఒరే, మనం చాలా రోజులుగా వెతుకుతున్నాం, కానీ ఎక్కడా మనకి ఆ పోగొట్టుకున్న వ్యక్తి దొరకలేదు. మనం ఆ డబ్బుని చెరువు సగం పంచేసుకుందాంరా. వద్దురా, పరాయి సొమ్ము పాము లాంటిది.
అలా అనేటప్పటికీ కృష్ణ కోపంతో వెళ్ళి ఏం మాట్లాడకుండా నిద్రపోతాడు. పొద్దున్న లేచి చూసేటప్పటికీ రాఘవకి కృష్ణ కనిపించడు.
ఏంటి వీడెక్కడికి వెళ్ళాడబ్బా? నిద్ర లేచిన తర్వాత నన్ను కూడా లేపుతాడుగా. ఈరోజు నన్ను లేపకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు?
వెళ్ళి చూసేటప్పటికీ కృష్ణ తన ఇంట్లో ఉన్నాడు.
ఏంటి కృష్ణ, నన్ను లేపకుండా వెళ్ళిపోయావు? నేను చాలాసార్లు లేపానురా, కానీ నువ్వే లేవలేదు. బహుశా నీకు బాగా నిద్ర పట్టేసిందేమో అనుకున్నాను. ఏంటి, డబ్బులు పంచుకోవద్దనన్నానని నీ కోపం వచ్చిందా? అవునరా, నా కోపమే వచ్చింది. అర్థం చేసుకోరా కృష్ణ, ఎవరో డబ్బులు పాపం కష్టపడి సంపాదించుంటారు కదరా. మనకిప్పుడు డబ్బులు చాలా అవసరం. పోని పోగొట్టుకున్న వాళ్ళు దొరికారా అంటే అది కూడా లేదు. ఇప్పుడు ఆ దొరికిన డబ్బులు వాడుకోవడంలో తప్పేమీ లేదు కదరా. మనిద్దరం కలిసి ఉన్నప్పుడు దొరికింది కాబట్టి మనిద్దరం కలిసే పంచుకుందాం అంటున్నాను. సరేరా, కానీ నాకిదెందుకో మంచిగా అయితే అనిపించటం లేదు. అనిపించకపోయినా ఏమీ పర్వాలేదులే. నేను వెళ్ళి ఇప్పుడే ఆ మూటను తీసుకొచ్చి మా ఇంట్లో దాచిపెడతాను. అలాగేరా
అని చెప్పి కృష్ణ మరియు రాఘవ వెళ్ళి ఆ డబ్బులు పట్టుకునొచ్చి కృష్ణ ఇంట్లో దాచిపెడతారు.
అవసరమైన వెంటనే మళ్ళీ మనం తోటలోకి వెళ్లకుండా ఇక్కడున్న డబ్బుల్నే వాడుకోవచ్చు.
సరే అని రాఘవ ఇంటికి చేరుకుని వాళ్ళ అమ్మకు జరిగిందంతా వివరిస్తాడు.
అమ్మా, ఈరోజు డబ్బుల కోసం కృష్ణ ఎటువంటి వాడో నాకు అర్థమైందమ్మా.
నువ్వు బాధపడకో, అలా ఏం కాదు. కృష్ణ చాలా మంచివాడు. చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి. పరాయి సొమ్ము ఎవరికి ఏమీ ఉపయోగపడదని తనకే తెలిసొస్తుందిలే. వాడికి కొంత సమయం ఇవ్వు.
నువ్వు చెప్పింది కూడా నిజమేలే అమ్మా.
కృష్ణ ఆ డబ్బులతో కర్రల వ్యాపారం చేద్దామని అనుకుంటాడు. కృష్ణ వెళ్ళి పక్క గ్రామంలో ఉన్న భూపతి అనే కర్రల వ్యాపారిని కలిసి మాట్లాడతాడు.
నమస్కారం అండి. నమస్కారం కృష్ణ, చాలా రోజులైంది, ఏమిటి ఇలా వచ్చావు? నేను ఇంకా నా స్నేహితుడు కర్రల వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం. ఓహో, మంచి నిర్ణయమే తీసుకున్నావు. రేపు నువ్వు నీ స్నేహితుడు కలిసి రండి. నాకెవరైతే కర్ర సరుకిస్తారో వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను.
రాఘవ డబ్బులు పంచుకోవడం ఇష్టం లేదు అని అనడంతో రాఘవతో వ్యాపారం చేయకూడదని అనుకుంటాడు కృష్ణ. వెంటనే ఇంకో స్నేహితుడైన రాజు దగ్గరికి చేరుకుంటాడు.
రే, 2 నెలల క్రితం నువ్వు నేను కలిసి వ్యాపారం చేద్దాం అనుకున్నాంగా. అప్పట్లో మనకి అవ్వలేదు. ఇప్పుడు వ్యాపారం చేద్దాం అనుకుంటున్నానురా. నేను నా స్నేహితుడు కలిసి మొన్నే ఓ పచారీ కొట్టే వ్యాపారం పెట్టాం. అది బాగా జరుగుతుంది. ఇప్పుడు ఇంకో వ్యాపారం పెడదామని నా స్నేహితుడు అంటున్నాడు. ఏ వ్యాపారం పెట్టాలా అని ఆలోచిస్తున్నాం.
నేను కర్రల వ్యాపారం చేద్దాం అనుకుంటున్నానురా. అవునా? మన ఊర్లో కూడా వ్యాపారం చేసేవాళ్ళు ఎవరూ లేరు. నేను పక్కూర్లో ఉన్న భూపతి గారితో మాట్లాడాను. ఏమన్నారు? ఎవరైతే వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళని తీసుకొస్తే మాట్లాడతాను అన్నారు. అయితే మన ముగ్గురం కలిసి ఈ వ్యాపారం చేద్దాం. సరేరా, అయితే రేపు పొద్దున్నే లేచి నువ్వు నేను నా స్నేహితుడు కలిసి వెళ్దాంలే.
సరే అని మరుసటి రోజు పొద్దున్నే లేచి బయలుదేరి ముగ్గురూ కలిసి భూపతిగారి దగ్గరికి చేరుకుంటారు.
నాయనా వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. నిన్న కృష్ణొచ్చి వ్యాపారం గురించి చెప్పాడు. నేను వెళ్ళి సరుకులిచ్చే యజమానితో మాట్లాడాను. ఎంత డబ్బులు అవుతాయో చెప్పండి. చెప్తే మేం బండి తీసుకొచ్చి కర్రలు పట్టుకెళ్తాం. మీకు అన్ని విధాలుగా సరే అనుకుంటే 3 రోజుల్లో అన్ని కర్రలు ఏర్పాటు చేసి ఉంచుతాము అన్నారు. అట్టగేనండి, మేము డబ్బులు పట్టుకొని ఇంకో 3 రోజుల్లో మీ దగ్గరకు వస్తాం.
సరే అని వీళ్ళ ముగ్గురూ బయలుదేరి వాళ్ళ ఊర్లు చేరుకుంటారు.
కృష్ణ, మాకు నీ మీదే సందేహంగా ఉంది. డబ్బులు తేవటం ఆలస్యం చేస్తావేమోనని. నువ్వెంత ఆలస్యం చేస్తే అంతగా వ్యాపారం పెట్టడం ఆలస్యం అవుద్ది. రాజు, నువ్వు సందేహపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అందరికన్నా డబ్బులు నేనే ముందుగా తెచ్చిస్తాను. నన్ను నువ్వు తక్కువగా అంచనా వేస్తున్నావు. నేను వేరే వాళ్ళ సహాయం లేకుండా ఒక్కన్ని నా సొంత డబ్బులతో కూడా ఈ వ్యాపారం పెట్టగలను. అటగైతే ఇంకో 3 రోజుల్లో అందరం కలిసి డబ్బులు పట్టుకుని భూపతి గారి దగ్గరికి వెళ్దాం.
రాఘవ వాళ్ళ పిన్నిగారింట్లో పెళ్లి ఉండడం వలన 2 రోజులు ఊరు వెళ్తాడు. అందుకే కృష్ణ డబ్బులు మూట ముట్టుకోకుండా రాఘవ వస్తే సమాన వాటా వేసుకుందామని అనుకుంటాడు. ఇంతలో ఊరెళ్ళిన రాఘవ ఇంటికి చేరుకుంటాడు.
నీకోసమే ఎదురు చూస్తున్నాను రాఘవ. ఏవేంద్ర కృష్ణ, నువ్వొస్తే డబ్బులు పంచుకుందాం అనుకుంటున్నాను. ఇంకోసారి ఆలోచించరా. రేయ్, ఆలోచించడానికి ఏమీ లేదు. నేను ఇప్పటికే వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను. దానికి పెట్టుబడి పెట్టడానికి ఇప్పుడు డబ్బులు కావాలి. సరేరా, అయితే డబ్బులు నీ దగ్గరే దాచిపెట్టావు కదా.
కృష్ణ మూట దాచిపెట్టిన ప్రదేశానికి వెళ్ళి చూసేటప్పటికీ అక్కడ డబ్బులు మూటలేదు.
రాఘవా, డబ్బులు మూట కనిపించడం లేదురా. దాచిపెట్టిన మూటని నువ్వే తెచ్చావు, తెచ్చి మీ ఇంట్లో పెట్టావు, నువ్వే పంచుకుందాం అన్నావు. పైగా నేను ఊర్లో కూడా లేను. ఈ విషయం తెలుసుకుని నువ్వే ఏదైనా చేసావేమో. నాకెందుకో నీ మీదే అనుమానంగా ఉంది. నాకు వాటా డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని డబ్బులు మొత్తం నువ్వే తీసి దాచేసి ఇప్పుడు లేవంటున్నావా? నేను దాచుంటే ఈ పాటికి వ్యాపారం కోసం డబ్బులు వాడేసేవాని కదరా. నువ్వొస్తే డబ్బులు పంచుకుందామని ఆలోచించావని కాదుగా. సరే సరే, ఇలాంటి మాటలు చాలా విన్నానులే. కానీ ఆ డబ్బుల మీద నాకైతే ఆశ లేదు. ఇప్పుడు ఆ డబ్బులు కూడా లేవు కదా, ఇంకొద్దులే.
కృష్ణ రాజు దగ్గరికి చేరుకుంటాడు.
ఏమిట్రా డబ్బులు తెస్తానన్నావు, ఇంకా తేలేదు? ఇప్పటికే ఆలస్యం అవుతుంది, త్వరగా బయలుదేరి వెళ్ళాలి. డబ్బులేవరా? దాచిపెట్టిన డబ్బులెవరో దొంగిలించి పట్టుకుపోయారు. నాకు తెలుసురా, నువ్వు ఎప్పుడు వ్యాపారం చేద్దాం అనుకున్నా ఏదో ఒక సాగు చెప్తా ఉంటావు. అనవసరంగా నిన్ను నమ్మి నీతో వ్యాపారం చేద్దాం అనుకున్నాను. అదేంట్రా అలా అంటావు? వ్యాపారం చేయడం నాకు కూడా ఇష్టమే, నిజంగానే చెప్తున్నాను. ఇంట్లో పెట్టిన డబ్బులు దొంగతనం జరిగిందిరా. అవునా? ఒకవేళ దొంగతనం జరుగుంటే ఈ పాటికి నువ్వు ఫిర్యాదు ఇచ్చేవాడివిగా.
సమాధానమేమీ చెప్పకుండా కృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక దగ్గర కూర్చుని
అది దొరికిన సొమ్ము, నేనెలా ఫిర్యాదు ఇవ్వగలను? అయినా వ్యాపారం పెట్టాలనుకున్న డబ్బులు పోయాయి. పోనీ రాఘవ డబ్బులు తీశాడేమో అని అడుగుదాం అనుకుంటే రాఘవ డబ్బులు పోయినప్పుడు ఊర్లోనే లేడు. ఇప్పుడు పని లేదు, చేతిలో డబ్బులు లేవు
అని మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రాఘవ వస్తాడు.
కృష్ణ, ఏమైందిరా ఇక్కడ కూర్చుని బాధపడుతున్నావేంటి? వ్యాపారంలో పెట్టుబడి పెడదాం అనుకున్నానురా, డబ్బులు పోయాయి. నేను చేసే పని కూడా వదిలేశాను. అయినా డబ్బులు పోయాయంటే చాలా బాధగా ఉందిరా. రే, నువ్వు సంపాదించని డబ్బులు పోయాయంటేనే నీకెంతో బాధగా ఉంది కదా. అది సొంతంగా కష్టపడి సంపాదించిన వాళ్ళు ఆ డబ్బులు పోగొట్టుకున్నారంటే వాళ్ళకి ఇంకెంత బాధగా ఉంటుందో కదరా. అవునరా, ఈరోజు నాకు తెలిసింది. నువ్వు అప్పట్లో చెప్తుంటే నేను అర్థం చేసుకోలేదు. డబ్బులు చూడగానే ఆశ కలిగింది. పోగొట్టుకున్న వాళ్ళకి ఇవ్వకుండా మన దగ్గరే పెట్టుకుందాం, మనమే వాడుకుందాం అనుకున్నాను. నువ్వు బాధపడకురా, మీ ఇంట్లో నుంచి డబ్బులు తీసి దాచిపెట్టింది నేనే. ఇంక ఎవరైతే డబ్బులు పోగొట్టుకున్నారో వాళ్ళ కోసం నేను తెలుసుకున్నానురా. పక్కూర్లో ఉండే బడి పంతులు గారే వాళ్ళ కూతురి కోసం రోజు కొంత డబ్బులు దాచేవారంట. ఆ డబ్బులన్నీ మూటకట్టి ఎద్దుల బండి మీద వెళ్తూ ఉంటే ఆ బండి మీద నుంచి ఈ డబ్బులు జారి కింద పడిపోయాయి. నీకోసమే నేను వచ్చాను. నువ్వు నేను కలిసి ఈ దొరుకుని సొమ్ముని ఆయనకి ఇద్దామనుకుంటున్నాను. అవునా రాఘవా, వాళ్ళ గురించి తెలుసుకున్నావా? సరేరా, ఆయనకి సొమ్మిచ్చేసి నాకేదైనా పనుంటే చూసుకుని వచ్చేద్దాం. నీ ఒక్కడికే కాదురా, నాకు కూడా పని వెతుక్కుందాం. నువ్వు లేని చోట నేను పని చేయగలనా చెప్పు
అని చెప్పి బడి పంతులుగారి ఇంటికి చేరుకుంటారు.
అయ్యా, ఎవరైనా ఉన్నారా?
పంతులుగారు బయటకొచ్చి,
అయ్యా, ఎవరు మీరు? అయ్యా, మీరు పోగొట్టుకున్న సొమ్ము మాకు దొరికింది. అది ఎవరిదాన్ని వెతికి తెలుసుకొని వచ్చేటప్పటికి ఇదిగోండి ఇన్ని రోజులు పట్టింది. చాలా ధన్యవాదాలు బాబు. ఇది నా బిడ్డ పెళ్లి కోసం దాచాను. సరే బాబు, భోజనం చేసి వెళ్ళండి. లేదండి, మేము పని కోసం వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఇప్పటికే మాకు ఆలస్యమైంది. బాబు, మా బళ్ళో పనిచేయడానికి మనుషులు కావాలి.
మీకేమీ అనుకోనంటే బళ్ళో పనిచేస్తే మీకు జీతము, మంచి గుర్తింపు వస్తుంది. మీలాంటి వాళ్ళు పిల్లలకి ఆదర్శంగా ఉంటారు. భవిష్యత్తుకి మీలాంటి వాళ్ళే అవసరం నాయనా.
సరే అని చెప్పి వీళ్ళిద్దరూ ఒప్పుకుంటారు. వాళ్ళ స్నేహితుడు చెడు త్రోవ పడుతుంటే తనని మార్చి మంచి త్రోవలోకి తెచ్చి స్నేహానికి ఆదర్శంగా నిలిపిస్తాడు. మనం ఒకరికి మంచి చేస్తే ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకి ఎప్పుడూ మేలు చేస్తాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. రణస్థలం అనే పేరు ఉన్న ఒక పల్లెటూరులో మూర్తి మరియు పద్మ అనే ఇద్దరు భార్యాభర్తలు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళది కొంచెం పేద కుటుంబం అవడంతో రోజు గడవడం కష్టంగా ఉండేది. పనికెళ్తే గాని భోజనం దొరికేది కాదు. ఒకరోజు వాళ్ళ మావయ్య ఇంటికొచ్చి ఇదంతా చూసి వీళ్ళకేదైనా సహాయం చేస్తే బాగుండు అని అనుకున్నారు. అయితే అలా వెళ్తూ ఉండగా తనకు ఆవు కనిపించింది. అది కొనేసి మూర్తికి పెంచుకోమని ఇచ్చారు. దాని ద్వారా వచ్చే పాలు అమ్ముకుని బ్రతకమని చెప్పారు. అయితే ఒకరోజు పద్మ వచ్చి తన భర్తతో ఇలా చెప్పింది. ఏవండి, మనకి పాలు బాగా వస్తున్నాయి కదా, మనం తాగగా ఇంకా పాలు మిగిలిపోతున్నాయి. ఎవరికైనా పాలు పోస్తే మనకి డబ్బులు వస్తాయి కదండి.
సరే పద్మ, నేను అదే అనుకుంటున్నాను. కానీ ఇక్కడ చాలామంది ఖాతాలు పోస్తున్నారుగా, వాళ్ళందరినీ కాదని మన దగ్గర ఎవరైనా ఎందుకు తీసుకుంటారు?
మన ఎదురుగా టీ కొట్టుంది కదండి, వాళ్ళని ఒకసారి అడగండి, వాళ్ళకి ఎన్ని పాలైనా కావాల్సి వస్తుంది కదా.
అయితే ఓసారి వెళ్ళి అడుగుతాను, ఏమంటారో చూద్దాం. దాన్ని బట్టి మనం ఏదో ఒకటి ఆలోచిద్దాంలే.
సరేనండి. మూర్తి అక్కడి నుంచి ఎదురుగా ఉన్న టీ కొట్టుకు వెళ్తాడు.
రామయ్య, రామయ్య! ఏంటి మూర్తిగారు ఇలా వచ్చారు? ఏదైనా పనుందా? రామయ్య, మీకు టీ కొట్టు కదా, మీకు పాలేమైనా కావాలేమో అడగడానికని వచ్చాను. అవునా, మీ దగ్గర పాలుంటే ఇవ్వండి. మీరమ్ముతారని తెలియక అడగలేదు. నాకు పాలు చాలా అవసరం, సరిపోవట్లేదని కొట్టు తొందరగా మూసేసి వెళ్ళిపోతున్నాను. టీ తాగడానికి వచ్చిన వాళ్ళకు కూడా లేదని చెప్పాల్సి వస్తుంది. సరేనండి, ఇస్తాము. రోజు పొద్దున్న సాయంత్రం 2 పూటల పోస్తాం. చాలా చాలా ధన్యవాదాలండి. మీకు సరిపడా డబ్బులు నేను ఇస్తాను.
అలా మూర్తిగారికి డబ్బులు బాగానే రావడం వల్ల ఇంకా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతూ కొన్ని రోజులకి వేరే వ్యాపారాలు కూడా మొదలుపెట్టారు. మంచి లాభాలు రావడంతో పెద్ద ఇల్లు కట్టారు. చాలా పలుకుబడి కూడా సంపాదించారు. తన భార్యకి చాలా నగలు సంపాదించి ఇచ్చారు. ఇలా డబ్బులు సంపాదించడం వలన తనకి డబ్బుతో పాటు తల పొగరు కూడా ఎక్కువైంది. తను చేసే ఆ పాల వ్యాపారం కూడా చాలా తక్కువగా చూడడం మొదలుపెట్టాడు. ఒకరోజు తన భార్యతో మాట్లాడుతూ ఇలా అన్నాడు.
పద్మ, నేను మీ నాన్నగారిచ్చిన ఆవుని అమ్మేద్దాం అనుకుంటున్నాను. దానికి తిండి దండగా, పాలివ్వడం కూడా బాగా తగ్గించేస్తుంది.
ఒకసారి వైద్యశాలకి పట్టుకెళ్ళి చూపిస్తే బాగుంటదండి. తనకి ఒంట్లో బాగోలేదేమో, అందుకే పాలు తగ్గిపోయాయేమో. ఒకసారి వైద్యుని కలిసి అడగండి.
ఇంకా ఈ ఆవుల కోసం ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉండాలా? అంత సమయం నా దగ్గర లేదు.
అది కాదండి, ఒకసారి నా మాట వినండి. ఆవు వచ్చాక మనకు బాగుంది కదా, ఆవు వల్ల మనం చాలా ఉపయోగపడున్నాం.
అయితే తల మీద పెట్టుకుని ఊరేగమంటావా? నా కష్టాన్ని బట్టి ఈరోజు బాగున్నాం. ఆ వచ్చింది గ్యాదొచ్చింది కాదు, కొంచెం బుర్ర పెట్టి మాట్లాడు పద్మా.
సరేనండి, మీ ఇష్టం. ఒకరోజు ఆవుకి ఒంట్లో బాగోలేకపోవడంతో అక్కడే ఉండిపోతుంది. అది ఇంటి వరకు చేరలేకపోతుంది. ఆవుల సాల్లో పనిచేసేవాడొచ్చి మూర్తికి చెప్పాడు, తన మొట్టమొదట కొన్న ఆవు ఇప్పటివరకు ఆవుల సాలికి రాలేదు అని చెప్పాడు. మూర్తి పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో, ఆవు కనిపించడం లేదా, ఒకసారి నువ్వెళ్ళి వెతుకు. సరే అని చెప్పి అక్కడి నుంచి పనివాడు వెళ్ళి వెతుకుతాడు. కాని ఆవు ఎక్కడా కనిపించదు. తిరిగి పనివాడు వచ్చేస్తాడు. మూర్తికి తలపొగరు ఎక్కువవడంతో ఎవరి మాట వినకుండా తనకి నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. వ్యాపారంలో చాలా నష్టపోయి ఇంటికి తిరిగొస్తాడు. ఏవైందండి అంత దీనంగా కూర్చున్నారు?
ఎందుకు? ఏం చేస్తావు? నువ్వింట్లో కూర్చొని తినడమేగా పని నీకు. నాకు వ్యాపారంలో చిన్న ఇబ్బంది వచ్చింది, నేను చూసుకుంటానులే, నువ్వెళ్ళు.
అలా చెప్పగానే పద్మ కోపంతో అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోతుంది. కొంతసేపు తర్వాత మూర్తి వెళ్ళి తన బంగారం ఇవ్వమని అడుగుతాడు. ఎదురు మాట చెప్పకుండా తన బంగారం తీసి ఇచ్చేస్తుంది పద్మ. తనకి ఎప్పటికే అర్థమయింది, వ్యాపారంలో ఏదో నష్టం వచ్చింది, అందుకే ఇతను ఇంత దిగాలుగా ఉన్నారు అని. ఆ బంగారం తీసుకుని మూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మూర్తి పట్టించుకోకపోవడం వల్ల పాల వ్యాపారం ముందు నుంచే కొంచెం డీలా పడింది. అన్ని వ్యాపారాలు నష్టపోయి మళ్లీ తన పాత ఇంటికి వచ్చేస్తాడు మూర్తి. దిగాలుగా కూర్చున్న మూర్తి దగ్గరికి పద్మ వచ్చి ఇలా అంటుంది, నేను మీకు ఆ రోజే చెప్పాను, అది మనకి కలిసొచ్చినావు, మీరావును పట్టించుకోకుండా వెళ్ళిపోయారని.
అయ్యిందేదో అయిపోయిందిలే, ఇప్పుడేం చేయగలం? అంత నష్టపోయాను, మళ్ళీ ముందున్న పరిస్థితికే తిరిగి వచ్చాను.
ఒకసారి వెళ్ళండి, వెళ్ళి మన ఆవుని వెతికిస్తండి. ఆవు వచ్చిన వేళ విశేషం బట్టి మనం అదృష్టవంతులు అయ్యాం.
సరేలే, నేను ఆవుని వెతకడానికి వెళ్తాను.
మూర్తి ఆవును వెతకడానికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో తను చాలా అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చొని సేద తీర్చుకుంటాడు. ఇప్పుడు ఆ చెట్టు కింద ఒక వృద్ధుడొచ్చి కూర్చుంటాడు. ఆ వృద్ధుడు మూర్తితో ఇలా మాట్లాడతాడు.
ఎవరయ్యా నువ్వు? ఎప్పుడు నిన్ను ఈ ఊర్లో చూడలేదు. నేను పక్కనే ఉన్న రణస్థలం నుంచి వచ్చానయ్యా. ఏదైనా వ్యాపారం పని మీద వచ్చావా? ఏమైనా సహాయం చేయమంటావా? నువ్వు చూస్తేనే ఎంతో ముసలివాళ్లాగా ఉన్నావు, నువ్వేం సహాయం చేయగలవు చెప్పు.
ఎంత ముసలివాణ్ణైనా నా కాళ్ళ మీద నేను బ్రతుకుతున్నాను తెలుసా? అవునా? నీకెవరూ పిల్లలేరా నిన్ను చూసుకోవడానికి? ఉన్నారు గాని నేను ముసలోనైపోయానని వదిలేశారు. ముసలోడివైపోతే తల్లిదండ్రులు వదిలేస్తారా ఏంటి? మనిషైనా ఆవైనా ముసలైతే వదిలేస్తారు.
మూర్తి ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు. అయ్యో, నా ఆవుకి ఒంట్లో బాగోలేకపోతే నేను కూడా ఇలానే వదిలేశాను కదా అని చాలా బాధపడతాడు. తర్వాత నా పిల్లలు కూడా నేను ముసలివాడినైపోతే నేను వదిలేసినట్టే నన్ను వదిలేస్తారా అని ఆలోచిస్తూ ఉంటాడు.
ఇంతకీ నువ్వెందుకొచ్చావో చెప్పలేదు. నేను నావుని వెతుక్కుంటూ వచ్చాను. 2 రోజులు బట్టి అది కనిపించటంలా. సరే, అటువైపు వెళ్ళి వెతుకు, దొరుకుతుందేమో చూడు. కంగారు పడకు, నీ ఆవు తప్పకుండా దొరుకుతుంది.
కొద్దిసేపు పడుకుని లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మూర్తి. వెళ్ళి మరలా ఆవుని వెతకడం మొదలు పెడతాడు. చాలాసేపు వెతికి వెతికి అలసిపోయి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు మూర్తి. ఇంటికి చేరుకోగానే తన భార్య పద్మ వచ్చి, ఏవండి, ఆవు జడేమైనా తెలిసిందా?
లేదు పద్మ, ఏమీ తెలియలేదు. చాలాసేపు వెతికాను. రేపు వేరే ఊరెళ్ళి వెతుకుతాను, అక్కడ కనిపిస్తుందేమో చూస్తాను.
సరేనండి,
నాకు చాలా బాధ అనిపిస్తుంది పద్మ. అనవసరంగా నేను పట్టించుకోకుండా మా నావుని వదిలేశాను. నేనెంతో పొరపాటు చేశాను కదా.
బాధపడకండి, మన ఆవు తప్పకుండా దొరుకుతుంది. అయినా ఆ ఆవు వల్ల మనకి అదృష్టం వచ్చింది. ఆ ఆవు వెళ్ళిపోయాకే ఇప్పుడు మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం.
రేపు మన పక్కూరైన వీరభద్రపురానికి వెళ్ళి వెతుకుతాను.
రేపు వెళ్తారు కదా, ఇప్పుడైతే భోజనం చేసి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి. సరే అని మూర్తి మరియు పద్మ భోజనం చేసేసి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని తెల్లవారుజామున లేచి మళ్లీ వీరభద్రపురం బయలుదేరతాడు మూర్తి. ఆ ఊరు చేరుకుని అక్కడ చుట్టుపక్కల ప్రజలందరినీ అడుగుతూ ఉంటాడు. ఆవు కనిపించకపోవడంతో ఒక దగ్గరికి వెళ్ళి నిరాశతో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. మళ్ళీ అక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ లేచి వెతుకుతూ ఉంటాడు. మూర్తికి బాగా దాహం వేయడంతో మంచినీళ్ల కోసం ఒక నుయ్యి దగ్గరికి చేరుకుంటాడు. ఆ నుయ్యి ప్రక్కన ఒకతను బాధపడుతూ ఉంటాడు. మూర్తి ఆయన్ని చూసి ఇలా అంటాడు.
అయ్యా, మీరెవరు? నా పేరు రాఘవయ్య అండి. నేను వీరభద్రపురంలోనే ఉంటాను. ఎందుకండి రాఘవయ్య గారు ఇంతలా బాధపడుతున్నారు? నా ఆవుకి ఒంట్లో బాగోలేదండి, చాలా బాధపడుతుంది. అది కొన్ని సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉంది. దానివల్ల నేను చాలా మేలు పొందాను. ఇప్పుడు దానికి బాగోకపోవటంతో నా కాళ్ళు చేతులు పనిచేయటం లేదు, ఏమీ ఆలోచన తోచటం లేదు.
ఏంటి, మీరు మీ ఆవుకి బాగోపోతే ఇంతలా బాధపడుతున్నారా? నేను ఈ రోజులా బ్రతుకుతున్నానంటేనే ఆ ఆవు దయవల్ల. తన పాల వల్లే నా ఇంట్లో భార్య బిడ్డల్ని పోషించుకోగలిగాను. ఆవంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. అవునా? అసలు ఆవుకేమైంది? ఏమైందో తెలియదండి. 2 రోజులు భోజనం తినలేదు. మంచి వైద్యుడి కోసం చూస్తున్నాను.
మూర్తి తన ఆవుకి పెట్టిన ఇబ్బందంతా ఆలోచించుకుని కళ్ళవెంట నీళ్లు కారుస్తాడు. తను చాలా ఇబ్బంది పెట్టాడని అనుకుంటాడు. అలా బాధపడుతున్న మూర్తిని చూసి రాఘవయ్య ఇలా అంటాడు.
ఏమైందండి? కళ్ళ వెంట నీళ్లు గారుతున్నాయి, అంతలా బాధపడుతున్నారు? నా ఆవు కూడా కనిపించటం లేదండి. నేను నా ఆవుని చాలా ఇబ్బంది పెట్టాను, పట్టించుకోకుండా వదిలేశాను. నేను చేసిన పనులన్నీ చూస్తుంటే నాకే చాలా బాధగా అనిపిస్తుందండి. అయ్యో, బాధపడకండి, తప్పనిసరిగా దొరుకుద్ది. నాకు తెలిసిన ఓ వైద్యుడున్నాడండి. మీకు ఆయన ఉండే చోటు చెప్తాను. అక్కడికి వెళ్ళి ఆయన పట్టుకొని మీ ఆవుకి వైద్యం చేయించుకోండి. అవునా? సరేనండి, ఇప్పుడే వెళ్తాను.
మూర్తి వైద్యుడుండే చోటు చెప్పగానే రాఘవయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాలా సంతోషపడతాడు. తన ఆవుని చూపిద్దామని అనుకుంటాడు. ఇంతలో మూర్తి తన దాహం తీర్చుకుని అక్కడే కొద్దిసేపు కూర్చొని మళ్లీ ఆవుని వెతకడానికి బయలుదేరతాడు. ఎంత వెతికినా సరే దొరకకపోవటంతో బాధపడుతూ ఇంటికి వెళుతున్నప్పుడు మార్గమధ్యంలో తన ఆవు కనిపిస్తుంది. చాలా ఆనందపడుతూ తన దగ్గరికి వెళ్లి దండం పెట్టి తనని క్షమించమని అడిగి ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆవుని చూడగానే పద్మ చాలా ఆనందపడుతుంది. ఏవండి, మన ఆవు ఎక్కడ దొరికింది?
చాలా వెతికాను పద్మ, కానీ దొరకలేదు. నేను అలసిపోయి ఇంటికి వస్తుంటే మార్గమధ్యంలోనే నాకు కనిపించింది.
పోనీలేండి, ఎలాగైతేనేమి మన ఆవు మనకు దొరికేసింది కదా.
ముందెళ్ళి వైద్యుని పిలుచుకొస్తాను.
అవునండి, వెళ్ళండి, వేగంగా వెళ్ళి చూపించండి. ఇప్పటికే తన ఒంటిలో అసలు బాలేదు. మూర్తి వెళ్ళి వైద్యుణ్ణి తీసుకొచ్చి ఆవుకి వైద్యం చేయిస్తాడు. వైద్యం చేయించిన కొంతసేపటికి ఆవు కుదుటపడి మేలుకుంటుంది. ఆవును చూసి పద్మ మరియు మూర్తి చాలా సంతోషపడతారు. మళ్ళీ మనకి మంచి రోజులొస్తాయండి, మన ఆవు మన దగ్గరికి వచ్చేసిందిగా.
పద్మ, నేను ఊర్లన్నీ తిరిగాను కదా, అక్కడ నాకు చాలామంది కలిశారు. వాళ్ళ జీవితంలో జరిగినవన్నీ చూస్తుంటే నేనెంత తప్పు చేశానో నాకు అర్థమైంది. మా నావు పట్ల నేను చాలా దారుణంగా వ్యవహరించాను. నన్ను క్షమించు పద్మ.
అలా అనకండి, ఇప్పుడు మీ తప్పు మీకు తెలిసొచ్చింది కదా, ఇక వదిలేయండి. ఇంతలో పద్మ వాళ్ళ నాన్నగారు ఇంటికి చేరుకుంటారు.
ఏమిటమ్మా, వ్యాపారంలో ఇంత నష్టం వచ్చింది, ఎన్ని ఇబ్బందులు పడ్డారు. కనీసం నాకైనా చెప్పుండొచ్చు కదా తల్లి. నేనంతవాణ్ణి కాకపోయినా నా కూతుర్ని అల్లుణ్ణి నేను చూసుకోలేనా అమ్మా? అలా ఏం లేదు మామయ్య గారు, నేను చేసిన పొరపాటే నన్ను ఇబ్బంది పెట్టింది. నేనే గర్వంతో విర్రవీగి నా వ్యాపారంలో నేనే తప్పులు చేసుకొని నా వల్లే నా వ్యాపారాన్ని కూలగొట్టుకున్నాను.
నాన్న, జరిగిపోయిందిదో జరిగిపోయిందిగా, నష్టపోయిందని ఇప్పుడు తిరిగి దాన్ని తేలేం కదా. మీరు తెచ్చిచ్చిన ఆవు వల్లే మేము ఇంత అభివృద్ధిలోకి వచ్చాం. అది కనిపించకుండా వెళ్ళిపోయిన తర్వాత మేము చాలా ఇబ్బందులే పడ్డాం. ఇప్పుడు మా ఆవు మన ఇంటికి వచ్చేసిందిగా, ఇక నుంచి మేమందరం సుఖంగా ఉంటాం.
మీకిచ్చిన ఆవు మీకు చాలా అదృష్టం తెచ్చిపెట్టింది. కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీరు ఇబ్బంది పడ్డారు. ఆ ఆవుని నేనొక స్వామీజీ ఆశ్రమం నుంచి పట్టుకొచ్చాను. అది చాలా మంచి ఆవు, చాలా మహిమగల ఆవు అని ఆ స్వామీజీనే చెప్పారు. అయినా మొదట మీకు అదృష్టం ఇచ్చిన దాన్ని ఎప్పుడూ తక్కువ చేయకూడదు. ఎప్పుడైనా దైవంగా చూసుకోవాలి. మీ ఆవు మీకు దొరికిందిగా, ఇక మీరు సంతోషంగా ఉండండి.
మనము ఎవరి వల్ల బ్రతుకుతున్నామంటే వాళ్ళని ఎప్పుడూ తక్కువ చేసి చూడకూడదు. అది ఏ వ్యాపారం అవ్వని, లేదంటే పనవ్వని, ఒక మనిషి అవ్వని. అలా చేస్తే మనం బ్రతికే దానికి విలువ లేకుండా పోతుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.